నమస్తే, welcome to Volga News. నేను Anusha. A P deputy C M Pawan Kalyan Karnataka C M సిద్ధిరామయ్యతో భేటీ అయ్యారు. అయితే ఈ భేటీ ముఖ్య ఉద్దేశ్యం ఎర్రచందనం స్మగ్లింగ్ ను ఆపడంలో కర్ణాటక గవర్నమెంట్ సహకరించాలని కోరడం జరిగింది. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి అయినటువంటి ఈశ్వర్ ఖంద్రేతో కూడా పవన్ భేటీ అయి ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా చిత్తూరు అలాగే ఆ పార్వతీపురంలో అడవుల నుంచి ఏనుగులు ఊర్లలోకి వచ్చి పంటలను విధ్వంసం చేయడం, లేదంటే మనుషులపై విరుచుకుపడి మనుషుల్ని చంపేయడం జరుగుతోంది. సో వాటిని నిలువరించడానికి కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు ప్రొవైడ్ చేయాలి అని చెప్పి పవన్ కోరడం జరిగింది. అలాగే ఈ భేటీ అనంతరం పవన్ కళ్యాణ్ ఒక మీడియా సమావేశం కూడా నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో భాగంగా పవన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో పవన్ వ్యాఖ్యల్లో కొంచెం పుష్ప సినిమాకు కానీ లేదంటే అల్లు అర్జున్కి లింక్ చేసేలా ఉండటంతో అల్లు అర్జున్ ఉద్దేశించి మాట్లాడారా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. అయితే పవన్ ఉద్దేశం ఏదైనప్పటికీ పవన్ చేసిన వ్యాఖ్యలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్గా అయితే అప్పట్లో సినిమాలు అడవులను నరకడం ఆపాలి, లేదంటే అడవులను ఆ ధ్వంసం చేయడం ఆపాలి అని మెసేజ్ ఇస్తూ హీరోలు సినిమాలు తీసేవారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఎర్రచందనం స్మగ్లింగ్ ఎలా చేయాలి, లేదంటే అడవులను ఏ విధంగా ధ్వంసం చేయాలి అన్న విధంగా సినిమాల్లో చూపిస్తున్నారు. అంటే పవన్ ఉద్దేశం ఏంటంటే నార్మల్గా అయితే జనాలు హీరో అనే ఒక ఇమేజ్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటారు. సో ఇలాంటివి చేయడం వల్ల ప్రజల్లోకి నెగిటివ్ వెళ్తుంది, పాజిటివ్ వెళ్ళదు అనేది పవన్ ఉద్దేశ్యం. అయినప్పటికీ కూడా ఇక్కడ కాన్సెప్ట్ అడవి గురించి లేదంటే ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి కాబట్టి ఆ పుష్ప సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని దీనికి లింక్ చేస్తూ పవన్ అల్లు అర్జున్ని టార్గెట్ చేసే మాట్లాడారా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ అనుమానాలు రావడానికి ఇంకొక కారణం ఏంటంటే గతంలో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు కానీ ఎప్పుడూ కూడా అల్లు అర్జున్ పవన్ని మీట్ చేయడానికి వెళ్ళలేదు. అలాగే ఎప్పటి నుంచో మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య గొడవలు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో అప్పుడు అల్లు అర్జున్ పవన్ని మీట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ వార్తలు ఇంకొంచెం ఎక్కువయ్యాయి. అంతేకాకుండా ఎప్పుడైతే అల్లు అరవింద్ సురేఖ పవన్ కళ్యాణ్ మీట్ అవ్వడానికి వెళ్ళిన సేమ్ డేనే అల్లు అర్జున్ నంద్యాలలో వైసీపీ అభ్యర్థిని కలవడానికి వెళ్ళడం జరిగింది. సో అప్పుడు అతను తన చిన్ననాటి స్నేహితుడు అవ్వచ్చు, తన ఫ్రెండ్ అవ్వచ్చు, అయినప్పటికీ కూడా సేమ్ డే వెళ్ళడం అది మేబీ యాదృచ్ఛికం అవ్వ ఉండొచ్చు, లేదంటే ఇంటెన్షనల్గా చేసి ఉండొచ్చు, what ever. కానీ ఏంటంటే చాలామంది ఇది ఇంటెన్షనల్గానే అల్లు అర్జున్ చేశారు అన్న వార్తలు అయితే గట్టిగా వినిపించాయి. దీంతో మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ మధ్య గొడవలు కన్ఫర్మ్ చేస్తూ ఫ్యాన్స్ వార్ అయితే కూడా ఇంకా జరుగుతోంది, ఇంకా ప్రెసెంట్ స్టిల్ జరుగుతోంది. అయితే ఇవి ఇప్పటికీ కొంచెమైనా చల్లారాయా అంటే చల్లారనివ్వకుండా ఎవరో ఒకరు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక త్రీ డేస్ బ్యాక్ మనం చూసుకుంటే నాగబాబు చేసిన వ్యాఖ్యలు కూడా అల్లు అర్జున్ ఆపాదిస్తూ చాలా మంది వార్తలు రాయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూడు రోజుల తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ కర్ణాటకలో ఆయన ఇంటెన్షనల్ గా చేసినా చేయకపోయినా కూడా అవి ఇండైరెక్ట్ గా కొంచెం ఆ సినిమాకు సంబంధించి మాట్లాడినట్టు లేదంటే ఆ హీరోకి సంబంధించి మాట్లాడినట్టు అనిపించాయి కాబట్టి సో ఇది కూడా అల్లు అర్జున్కే ఆపాదిస్తూ చాలా రకాల వార్తలు రావడం జరుగుతోంది. సో చూడాలి పవన్ దీని మీద మరొకసారి స్పందిస్తారా లేదంటే దీనిపై అల్లు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్పందిస్తారా చూడాలి. Keep watching Volga News.